ఓం శ్రీ పితృదేవో భవ. ఓం శ్రీ ఆచార్య దేవో భవ. ఓం శ్రీ అతిథి దేవో భవ. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం శ్రీ నాన్న పరమాత్మనే నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీ సూర్యనారాయణాయ నమః.
శ్రీ సూర్యనారాయణ నమః.
శివాయ గురవే నమః. హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
కృష్ణ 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 హరే హరే.
హరే రమణ హరే రమణ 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 హరే హరే.
హరే రమణ హరే రమణ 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 హరే హరే.
హరే నాన్న హరే నాన్న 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 హరే హరే.
హరే నాన్న హరే నాన్న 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 హరే హరే.
హరే దత్త హరే దత్త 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 హరే హరే.
హరే దత్త హరే దత్త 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 హరే హరే.
హరే సాయి హరే సాయి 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 హరే హరే.
హరే సాయి హరే సాయి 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 హరే హరే.
శ్రీ గురుదత్త జై గురుదత్త. ఓం శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీ మాత్రే నమః.
మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి
మహాలక్ష్మి మహాసరస్వతి.
ఆత్మనే నమః. జ్ఞాని అయిన గురువుని ఆశ్రయించినప్పుడు ఆ గురువు శాస్త్రంలో చెప్పిన మాటలను, భగవంతుడు చెప్పిన మాటలను బోధిస్తాడు. మనం ఎప్పుడైతే జ్ఞాని అయిన గురువుని ఆశ్రయించామనుకోండి, ఆ గురువు శాస్త్రంలో చెప్పిన మాటల్ని మనకు చెప్తారు కదా, అవి భగవంతుడు చెప్పిన మాటల్ని మనకు బోధిస్తాడు ఆయన.
మన జీవితంలో ఏది చెయ్యాలో, ఏది చెయ్యకూడదు, ఏది విధి ఏది నిషిద్ధము అని చెప్ అది చెప్తాడు ఆయన. ఎందుకు చేయకూడదు, ఎందుకు చెయ్యాలి, ఇలాంటి తర్కంలోకి వెళ్లకుండా గురువు పట్ల విశ్వాసంతో, భగవంతుడి పట్ల శరణాగతితోటి మన స్వభావాన్ని, జీవిత విధానాన్ని అలా మలుచుకోవటం వల్ల జ్ఞానాన్ని పొందుతాం. సత్సంగత్య నిస్సంగత్యం, నిస్సంగత్య నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. మీకు అందరికీ పెద్దగా చెప్పక్కర్లే, మీరు ముప్పై సంవత్సరాలు సత్సంగంలో ఉన్నారు. సత్సంగంలోకి రావడం వల్ల మనసు అణుగుద్ది. మనకి ఎలా ప్రవర్తించాలో, ఎవరితో ఎలా మాట్లాడాలో, ఎవరితో ఎలా మాట్లాడకూడదో, ఎవరిని ఎలా గౌరవించాలో, తల్లిదండ్రులు ఎలా చూసుకోవాలో, పెద్దల్ని ఎలా గౌరవించాలో అన్నీ తెలుస్తాయి. అలాగే సాధునాం దర్శనం పుణ్యం, స్పర్శనం పాపనాశనం, సంభాషణం కోటి తీర్థం, సేవనం ముక్తిదాయకం. సత్సంగం ఉండడం వల్ల సాధు మహాత్ములు వస్తారు. సత్సంగం లేకపోతే ఆ ఊరు వస్తారు అసలు వాళ్ళు. సత్సంగం ఉండడం వల్ల ఇవన్నీ జరుగుతాయి. సత్సంగం ఎప్పుడైతే మనం మానేసామో వెళ్ళి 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 మనకు అశాంతి, ఆ రోజంతా అశాంతి. సత్సంగంలో శాంతి వస్తుంది, కాంతి వస్తుంది, ఆనందం వస్తుంది, మనకు తెలియని విషయాలు తెలుస్తాయి. ఐకమత్యమే లక్ష్మి. ఎప్పుడు ఐకమత్యంగా ఉండాలి అందరూ కూడా. అందుకని అమ్మ ఏం చేసింది, మహిషాసురుడితోని యుద్ధం చేసి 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 ముగ్గురమ్మలో ఒకటి అయిపోయారు. ముగ్గురమ్మలో ఒకటి అయితేనే కదా సహకారం, వాళ్ళిద్దరు సహకారం కూడా కోరింది అమ్మ కూడా. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. అలాగే అమ్మ ఏం చేసింది, లక్ష్మిని సరస్వతి దేవుని ముగ్గురమ్మల మూలపుటమ్మగా ఆ మహిషాసురుణ్ణి సంహరించింది. లేకపోతే ఒక్కో రక్తం బట్టలోంచి ఒక్కో మహిషాసురుడు వచ్చేవాడు. అలా మనం కూడా ఐకమత్యంగా ఉండాలి. ఐకమత్యంగా ఉండి మహాత్ములు ఏదైనా చెప్పినప్పుడు అది మనం గుర్తుంచుకోవాలి. అక్కర్లేని గొడవలు అసలు గుర్తుంచుకోక్కర్లేదు. అది ఎంతో ముఖ్యం అనుకుంటాం మనకు తెలియనప్పుడు. చాలా ముఖ్యం, అయ్య బాబు ఇది వినకుండా మనం ఎలా వెళ్ళిపోతే ఎలాగా, ఇది విని వెళ్ళాలనుకుంటాం, కానీ అది వ్యర్థం. అది వినక్కర్లే. అలాంటి మహాత్ములు ఏదైతే చెప్పారో అది గుర్తెట్టుకోవాలి. నారద మహర్షి గారు ఒకసారి వైకుంఠం వెళ్ళారట. వైకుంఠం వెళ్తే లక్ష్మీదేవికి, విష్ణుమూర్తికి లక్ష్మీదేవి పాదాలు ఒత్తుతుందట. ఒత్తుంటే నారాయణ అంటారు కదా ఆయన, నారాయణ అని చెప్పి నుంచున్నారట. నుంచుంటే అమ్మ అలా చూస్తుందట. అప్పుడు ఈయన నారాయణ వచ్చావని అడిగారట. అడిగితే శ్రీ మహావిష్ణువు ఆయన జగన్నాటక సూత్రధారులు కదా, భూలోకంలో ప్రతి వాళ్ళు సత్సంగం అంటున్నారు ఈ కలియుగంలోనూ. ఎందుకు సత్సంగం అంటున్నారు, నాకు వివరం కావాలి, దానివల్ల లాభం ఏమన్నా ఉందా అని అడిగారట. అడిగితే అప్పుడు చెప్పారట ఆయన, నువ్వు ఒక అరణ్యం పేరు ఏదో ఉంది మర్చిపోయాను, ఆ అరణ్యంలోకి వెళ్ళి ఆ దండకారణ్యంలో ఒక మర్రి చెట్టు మొదట్లో కుమ్మరి పురుగు ఉంటుంది, దాన్ని అడిగిరా అన్నారు. ఏంటో ఈయన ఇలా కుమ్మరి పురుగు నడమంటున్నాడు అని చెప్పి బయలుదేరారు. ఆయనకి ఎంతో పని కాదు కదా, భూలోకంలోకి వెళ్ళడం, అక్కడికి రావడం ఇక్కడికి రావడం ఆయనకు అలవాటే. అలవాటు ప్రకారంగా తొందరగా వచ్చి అక్కడ ఆయన చెప్పినట్టే ఉందంట. ఎవరు? కుమ్మరి పురుగు. కుమ్మరి పురుగా కుమ్మరి పురుగా సత్సంగం అంటే ఏమిటని అడిగారు. సత్సంగం అంటే అది అలా ఈ నవ్వు చూసి ప్రాణాలు వదిలేస్తుందండి. ప్రాణాలు వదిలేస్తే మళ్ళీ అక్కడికి వచ్చి ఏం చెప్పలేదు, ఏమో ఏ నారదో వచ్చావంటే నువ్వు కుమ్మరి పురుగు దగ్గరికి వెళ్ళమన్నా అదేం చెప్పలేదు, అసలు సత్సంగం మహిమే చెప్పలేదు అది అని అన్నారు. సరే ఇప్పుడే అడవులో అదే మర్రి చెట్టు, ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళావో అక్కడే ఆ మర్రి చెట్టు మీద ఒక చిలక పిల్లని పెడుతుందా, పిల్లని అడిగి చెప్పుద్ది అన్నారు. సరే అని చెప్పి వచ్చారట. వస్తలే కరెక్ట్ గా గుడ్లోంచి చిలక పిల్ల బయటకు వస్తుందని వస్తుంటే దాన్ని అడిగారట. అడిగితే అది కూడా అలా ఒకసారి చూసి ప్రాణం వదిలేసింది. అయ్య బాబా ఇది ప్రాణం వదిలేసింది ఏంటి, మళ్ళీ వచ్చారట. మళ్ళీ వస్తే ఇప్పుడే ఒక పేద నిరుపేద అవ్వ ఉంది, అక్కడ చిన్న పూరి గుడిసె ఉంది, అందులో నువ్వు గోవు చిన్న పిల్లని పెడుతుంది, ముద్దు గుమ్మను పెడుతుంది, వెళ్ళి నువ్వు ఆ ముద్దు గుమ్మని అడుగన్నారు. వచ్చి అలాగే కొంచెం భయం వేసిందట. అవి రెండు మనం అడగగానే ప్రాణాలు వదిలేసినాయి కదా, ఇది చూస్తే గోమాత ఏమవుద్దా ఏంటా అని అలాగే జాయిగా అడిగారట. ఇప్పుడే పుట్టిన గుమ్మ గుమ్మ సత్సంగం గురించి ఏమన్నా చెప్తావా, సత్సంగం మహత్యం తెలుసా అని అడిగారు. అడిగితే ఏమందటంటే అలా ఒకసారి చూసి ప్రాణాలు వదిలేసింది. అయ్యో అని మళ్ళీ చెప్పి మళ్ళీ వచ్చారట. వస్తే విదర్భ మహారాజు కొడుకు పుడుతున్నాడు, అక్కడికి వెళ్ళి ఆ పిల్లవాడు చెప్తాడు నీకు అన్నారు. అయ్య బాబాయ్ మహారాజు దగ్గరికి వెళ్ళమంటున్నారు, ఆ పిల్లవాడు ఏమన్నా అయితే నన్ను ఊరుకోరు, మనసులో భయం ఏంటి. భయం వేస్తే లోపల రాణిగారు ప్రసవ వేదన పడుతున్నారు. ఆ టైంకి నారద మహర్షి గారు వెళ్తే రాజుగారు కూడా కొంచెం ఆధ్యాత్మికంగా బాగానే ఉంటారట, మహాత్ములతోనూ జ్ఞానులతోనూ. అప్పుడు ఆయన ఈయన రావడం చాలా అదృష్టం అనుకుని గబగబా కాలు కడిగి నీళ్లు ఎత్తి మీద చల్లుకుని చాలా సంతోషంగా ఆహ్వానించి మంచి టైంకి వచ్చారండి. ఇలాగా మాకు చాలా పిల్లలు లేరట అందుకున్నాడు. పిల్లలు లేరండి, ఇప్పుడు రాణిగారు ఇలా ప్రసవాదన పెడుతున్నారంటే అయితే నేను చూడొచ్చా అని అడిగారు. చూడొచ్చు, మీరు చూడడం కంటే మాకు అదృష్టం ఏంటన్నారు. సరే అని చెప్పేసి కూర్చున్నారట. కానీ ఈయనకి భయం అట. చూసిన తర్వాత ఆ బాబు ఏమన్నా వేయడానికో మహారాజు నన్ను ఊరుకోడు కదా అని అలాగే కూర్చున్నారట బిగ పట్టుకుని. కూర్చుంటే ఈయన ఎప్పుడు నారాయణమూర్తి గురించి ఏదో చెప్పేవారు, శ్రీమన్నారాయణ గురించి ఏం చెప్పట్లేదండి, చెప్తా అంటారు కదా మా మాకు ఇలా ఏం చెప్పట్లేదని రాజుగారు వస్తున్నారు. లోపల నుంచి కేరమని ఏడుపు వినిపించింది. వెళ్ళండి మహాత్మా అని చెప్పారట రాజుగారు. వెళ్ళి ఇలా భయం వేసి వారుగా చూసి ఇప్పుడే పుట్టిన శిశువా శిశువా సత్సంగం మహిమ తెలుసా అని అడిగారు. ఎందుకు తెలీదు, అప్పుడే మూడు జన్మలు సత్సంగం వల్లే కదా వచ్చావు, నేను అనుభవించవలసిన చెడ్డ జన్మలన్నీ చెడ్డ కర్మలన్నీ పోగొట్టేశావు, అక్కడితో సంప్రాప్తం అయిపోయినాయి, నువ్వు సత్సంగం విషయం చెప్పావు, వెంటనే నేను భూలోకంలో గట్లు సేలుగొట్లు పట్టు కొట్టుకుంటే బతికేవాడిని, చనిపోయిన తర్వాత నాకు కుమ్మరి పురుగు జన్మ వచ్చింది, మరి గొట్లు కొనుక్కునేవాడు కదా, కుమ్మరి పురుగు జ్ఞానం వచ్చింది, ఏం చేయను, ఎలా బతకాలంటే శ్రీ మహావిష్ణువు భక్తుడిని నేను, ఆయన నిన్ను పంపించి మూడు జన్మలో కూడా నేను నోరు లేకుండా కొన్నాళ్ళు పక్షిగా బతకాలి, కొన్నాళ్ళు కుమ్మరి పురుగుగా బతకాలి, మళ్ళీ ఆవుగా బతకాలి, అప్పుడు మళ్ళీ ఎనభై నాలుగు లక్షల జన్మల తర్వాత వస్తుంది మానవ జన్మ. అందుకని నువ్వు సంప్రాప్తి చేసావు మహాత్మా, ఇప్పుడు నేను పెట్టిస్తాను భూలోకంలో సత్సంగం మహిమ తెలిసింది కదా అని చెప్పి పంపాడు. అలాగా సత్సంగంలోకి వస్తే ఫలితం ఉండకుండా ఉండదు, ఫలితం ఉంటుంది. ఆ భగవంతుడు మన పూర్వజన్మ సుకృతం కొద్దీ ఎవరికి ఏ సత్సంగం ఉపయోగపడుతుందో అందులో మన ఒక ఇదిని పెట్టి పెడతాడు. ఏ సత్సంగానికి వెళ్ళినా ఏం పర్వాలేదు, అంతా ఒకటే. సత్సంగంలో మళ్ళీ ఏర్పాటు ఏముండవు, సత్సంగం అంతా కూడా ఒకటే. భిన్నత్వంలో ఏకత్వం చూడాలి, ఏకత్వంలో భిన్నత్వం చూడకూడదు. దేవుడు అంతా ఒకటే, గురువులు అందరూ ఒకటే, కానీ మనలోనే ఉన్నాడు దేవుడు, కానీ అందరికీ తెలియదు. ఎందుకంటే చాలా జన్మలు పడుద్ది. ఒక భగవాన్ రమణ మహర్షి వచ్చే పద్దెనిమిది వందల తొంభై ఆరులో అరుణాచలంలో అడుగుపెట్టి ఆయన ఇంక మళ్ళీ ఇంక ఎక్కడికి వెళ్ళలేదు అసలు, ఆయన ప్లేస్ వదలలేదు, నిలకడగా ఉండిపోయారు. మనం అనుకుంటాం మొన్నే కదా అరుణాచలం వెళ్ళి మళ్ళీ వెళ్ళడం ఏంటి, ఇంకో ఊరికి వస్తే బాగుంటుంది అనుకుంటాం. మరి ఆయన ఎక్కడికన్నా వెళ్ళారా? అది ఆయన ఫైనల్ జన్మ. ఆయన మన కోసం శరీరం ధరించి వచ్చారు. ఆయన అరుణాచలానికి మించిన ప్లేస్ ఇంక లేదు ఈ భూమండలంలో. భూమండలం కాదు, యావత్ ప్రపంచానికి. అందుకే మనకంటే కూడా ఫారినర్స్ ఎక్కువ వస్తారు అరుణాచలం. అరుణాచలంలో చూడవలసిన ప్రదేశాలు చూడకుండానే కొంతమంది పెద్ద శివాలయం దర్శనం చేసి వెళ్ళిపోతారు. చాలా ముఖ్యమైన ప్లేసులు ఉన్నాయి అక్కడ, జన్మ ధరించిపోద్ది అన్ని చూస్తారు. అక్కడ ఉన్నది ఎవరు? అర్ధనారీశ్వర తత్వం. అక్కడ కూడా అమ్మ ఉంది కదా, అమ్మలేని ప్లేస్ లేదు. అమ్మలేని ప్లేస్ ఉందా ఎక్కడైనా? అక్కడ కూడా అమ్మ అర్ధనారీశ్వర స్వరూపంలో రెండు కొండల సంగమం అక్కడే జరిగింది. కైలాస పర్వతం నుంచి శివుడు కళ్ళు మూసాక భూలోకం చీకటైపోయింది చూడని పరమేశ్వరుడు కోపిస్తాడు అమ్మ మీద. అప్పుడు దిగి వచ్చేసి కాశీలో అన్నపూర్ణమ్మ, కంచి కామాక్షి, మధుర మీనాక్షి ఇలా అన్ని చూసుకుంటూ ఫైనల్లో అరుణాచలం. కానీ ఎక్కడ శివుడికి దొరకదు, భిక్ష పెడదు. అందుకే అమ్మకి అయ్యే తొలి భిక్షగాడు. భిక్ష పెడద్దు ప్రతి చోట, కానీ ఎక్కడా దొరకదు. అక్కడ అరుణాచలం వచ్చాక అప్పుడు రెండు కొండలు సంగమం అవుతారు ఆయన. అందుకే ఒక కొండ బూడిద రంగులో ఉంటుంది, ఒక కొండ పసుపు రంగులో ఉంటుంది. అదే భగవాన్ రమణ మహర్షి అన్నారు, ఇక్కడ నాకు బాగాలేదు, ఈ ఊరు బాగాలేదు, ఇంకో ఊరు వెళ్ళిపోతావు, ఆ ఊరు బాగాలేదు ఇంకో ఊరు వెళ్ళిపోతావు, ఆ ఊరు బాగాలేదు ఇంకో ఊరికి వెళ్ళిపోతావు, అంతకన్నా పెద్ద పళ్ళు ఉంటాయి అక్కడ. నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీ ప్రారంధం తప్పదు. నీ ప్రారంధం కొలిది భగవంతుడు నిన్ను ఎక్కడైతే నిలిచాడో అక్కడ మౌనంగా నిలిచిపో, అంతే. ఏదొచ్చినా నీకు అవసరం లేని విషయాలు నువ్వు మాట్లాడొద్దు అసలు. శరణాగతితోటి మన స్వభావాన్ని, జీవిత విధానాన్ని అలా మలుచుకోవడం వల్ల జ్ఞానాన్ని పొందుతాం. ఇప్పుడు నిన్ను నువ్వు తెలుసుకోని చెప్పారు భగవాను. నిన్ను నువ్వు తెలుసుకోవాలి. మనం విచారణ మార్గంలోకి వెళ్తే మన జన్మ సరిపోదు, మనకంత జ్ఞానం లేదు అసలు. ఎంత ఒక అరగంటలో మనకు జ్ఞానం వచ్చేద్దా?
ఎంత సంవత్సరం అయినా మనకి జ్ఞానం రాదు. రాదు కాబట్టి మనం ఏం చేయాలంటే శరణాగతి మార్గంలో ఉండాలి. నేను లేను, నువ్వే ఉన్నావు ప్రతి విషయంలోనూ. ఇక్కడ ఈ మనం ఈ ఈ బాడీ గురించి బాధపడిపోతూ ఉంటాం, ఇది నాది అనుకుంటాం, కానీ ఇది మనది కాదు, ఇది ఒక అద్దిల్లు. మనం ఈ అద్దింట్లో మనం ఎప్పుడు ఈశ్వరుడు పిలిస్తే అప్పుడు చల్లగా లోపల ఉన్న ఆత్మ బయటికి వెళ్ళిపోతుంది, అప్పుడు శరీరం శవం అయిపోతుంది. ప్రతి ఒక్కరికి తప్పదు. ఈ తప్పని దానికోసం ఈ మన పుట్టినరోజే మన బర్త్డే నాడే బర్త్డే రాసి పంపుతాడు ఆయన. కానీ ఈ మధ్యలోని మనం కంగారు పడిపోతాం, ఏంటి ఇది నేను ఏదో చేసి వెళ్ళిపో ఏదో చేసేయాలని. కానీ ప్రారబ్ధం, కోరిక, అనుగ్రహం మూడు చెప్పారు భగవాన్. మన ప్రారబ్ధంలో ఉన్నదే మనల్ని కోరిస్తాడట. మనం ఏదో కోరుకుందామని వెళ్ళి అయ్యయ్యో ఏదో కోరుకుందామని వెళ్ళి మర్చిపోయిన ఇవాళ దేవుణ్ణి అనుకుంటామా లేదా? ప్రతి ఒక్కరికి ఒక్కొక్కసారి అది అనుభవంలోకి వస్తుంది కదా. అప్పుడు మనల్ని ఏం చేస్తాడంటే మన ప్రారబ్ధంలో ఉన్నదే మన చేత కోరించి అదే మనకు అనుగ్రహిస్తాడట. ఆ మాత్రం దానికి కోరికల కోసం వెళ్ళాలా, భగవంతుడి దర్శనం కోసం వెళ్ళాలా? మనం భగవంతుడి దర్శనం కోసం వెళ్తే నాకు ఏది మంచిదో అది చెయ్యి, నువ్వే కావాలి నాకు అని అడగాలి. భగవంతుడే మనకు కావాలి. అప్పుడు మనల్ని ఏ రూట్లో నడిపించాలో ఆ రూట్ నడిపిస్తారు. అందరూ చాలా అదృష్టవంతులు కాబట్టి సత్సంగ రూట్లో నడిపిస్తున్నారు. కలియుగంలో సత్సంగానికి మించింది ఏమీ లేదు, నామ నామపారాయణానికి మించింది కూడా ఏమీ లేదు. నామమే ముఖ్యం కలియుగంలో. ఆ కృతయుగంలోను త్రేతాయుగంలోను ద్వాపరయుగంలోను కూడా మనుషులు బలంగా ఉండి ఎన్ని ఉపవాసాలన్నా చేయగలిగేవారు. ఇప్పుడు చేయలేకపోతున్నారు. చేయలేకపోయిన వాళ్ళని భగవంతుడు ఏం చేశాడంటే నామం పెట్టాడు. మనకు ఆ నామానికి పెట్టుబడి లేదు. పెట్టుబడి ఉందా? సత్సంగానికి రావాలంటే ఏమన్నా పది పైసలు పెట్టుబడి పెట్టాలా మీరు ఎవరైనా? ఒక రెండు గంటల టైం కేటాయించుకుని సత్సంగానికి వస్తే మన లైఫ్ అంతా మంచిగా సెటిల్ అవుతుంది. జ్ఞానాన్ని కూడా ఇలా మనం ఎప్పుడైతే శరణాగతితోటి మన స్వభావాన్ని, జీవిత విధానాన్ని అలా మలుచుకోవడం వల్ల జ్ఞానాన్ని పొందుతాం. అయితే గురువు చెప్పిన మాటలను, శాస్త్రంలో చెప్పిన మాటలను మనలో ఉన్న దోషాల కారణంగా అంగీకరించలేకపోతున్నాం. మనలో దోషాలు ఉన్నాయి కాబట్టి గురువు చెప్పిన మాటల్ని మనం అంగీకరించలేకపోతున్నాం. ఏదైనా మహాత్ములు వస్తారు, ప్రవచనం చెప్తారు, ఆ కాసేపు వినేస్తారు, మళ్ళీ మర్చిపోతాం కదా. మనలో దోషాలు లేవనుకో ఒకటి ఒకటి తొలగించుకోవాలి. ప్రతి మనిషి దోషాలతోనే పుడతారు, ఒకటి ఒకటి తొలగించుకోవాలి అని నాన్నగారు చెప్తున్నారు. సద్గురు శ్రీ నాన్నగారు ఏమని చెప్తున్నారంటే, గురువు చెప్పిన మాటల్ని మీలో ఉన్న దోషాల కారణంగా మీరు అంగీకరించలేకపోతున్నారు.
ఆ దోషాలు కొంచెం పక్కకి వెళ్ళి అనుకో, తగ్గినాయి అనుకో, ఒక్కోటి ఒక్కసారి తగ్గవేది, వచ్చినంత వేగంగా తగ్గవు కదా. మన అలవాట్లు కూడా అంతే. అవి తొలగినప్పుడే అప్పుడు గురువు మాటలు మనం అంగీకరిస్తామట. మనం పెద్ద పెద్ద తపస్సులు చేయలేము. అందుకని గురువుని ప్రార్థించేటప్పుడు నువ్వు నన్ను పరీక్షలు పెట్ట గురి పెట్టకు తండ్రి, పరీక్షలకు గురి పెట్టకు, నువ్వు పెట్టే పరీక్షలకు నేను తట్టుకోలేను, మేము ఏదైనా తప్పులు చేసినా మా తప్పుల్ని క్షమించి మమ్మల్ని అనుగ్రహించని శరణాగతితో ప్రార్థించాలి. శరణాగతితో ప్రార్థించాలి. ఎప్పుడు పరీక్షలు పెట్టినా మేము తట్టుకోలేమని అని నాన్నగారు అక్షరమణమాలలో భగవాన్ కూడా చెప్పారు. అక్షరమణమాల రచన భగవానే, భగవాన్ చెప్పిన నోటితో చెప్పిన మాట. అరుణాచల శివుడితో భగవాన్ అంటాడు, ఏమంటాడు? తండ్రి నీ పువ్వుల మాల వేస్తే వాడిపోద్ది, నేను అలాంటి మాల నీకు వేయలేనని అక్షరాలతో మాల వేస్తాడు. అదే అక్షరమణమాల. మీరు ఎప్పుడైనా అయినే ఉంటారు అరుణాచల అక్షరమణమాల. ఆ అక్షరమణమాలలో ఆయన అక్షరాలతో మాలేస్తారనమాట. అరుణాచల శివుడు పెళ్లి కొడుకు, భగవాన్ పెళ్లి కూతురు అవి అక్షరాలతో మాలేస్తారు. ఆయనకి నూట ఎనిమిది ఉంటాయి. అదే మీరు ఎప్పుడు పెట్టుకోలేదేమో టీవీలో నదిని, పెట్టుకోండి సార్ అక్షరమణమాల. ఏ సాయంత్రం మీకు కుదిరినప్పుడు ఎప్పుడైనా చదువుకుంటూ ఉండండి. శరణాగతితో ప్రార్థించాలని నాన్నగారు అక్షరమణమాలలో భగవాను చెప్పారు. ఆయన శక్తివంతుడు, దయాస్వరూపుడు కాబట్టి మన పొరపాట్లన్నీ క్షమించి ఆయన యొక్క ఆనంద స్థితిని, సుఖస్థితిని మనకి ఇవ్వగలడు. భగవంతుడు చాలా ఆనందంగా ఉంటాడు. మనం ఒక్కళ్ళు ఎవరన్నా మన ఇంట్లో చనిపోతే ఏడుస్తూనే ఉంటాం, రేపు మనం చనిపోనట్టు. అదే రోజు మనకు కూడా వస్తుంది కదా. ఆ కానీ భగవంతుడికి ఎన్ని జరుగుతాయి రోజుకలాగా అందరూ తన పిల్లలే కదా. ఎవరు ప్రారంధాలను పెట్టి ఎవరిని తీసుకెళ్లి ఏ ఇంట్లో వేయాలో, ఎవరిని ఎక్కడ పెట్టాలో, ఎవరిని ఏది చదివించాలో అన్నీ కూడా ఆయన మనం పుట్టినప్పుడే మన ముఖాన్ని రాత రాసి పంపిస్తాడు. ఆ రాతని మళ్ళీ మార్చాడు భగవంతుడు. కానీ ఎవరు మారుస్తారు? గురువు మారుస్తాడు. గురువుకి సంపూర్ణ శరణాగతి అయితే మనం జగద్గురువుని పట్టుకుంటే దత్తాత్రేయ స్వామి మార్చడా? మీకు అనుభవాలు లేవా? భగవాన్ రమణ మహర్షి, షిరిడి సాయిబాబా గారు, వీళ్ళందరూ జ్ఞాన గురువులు, సిద్ధ గురువులే కదా వీళ్ళందరూ. ఏ ఏ ఏ గురువు ఏం చేయాలో చేస్తానే ఉంటారు కదా. అందుకే గురువుని మించి శిష్యుడు చేయాలనుకుంటాడు గురువు. ఎవ్వరు అలా ఆలోచించరు. లాస్ట్కి డాక్టర్ అవనవండి, తనకంటే తన దగ్గర చేసినాడు ఎక్కువ అవుతుంటే కొద్దిగా కొద్దిగా ఈర్ష వస్తుంది. ప్లేటర్ అవనవండి ఎప్పుడైనా సరే మా శిష్యుడు అంటాడు కానీ నిజమైన శిష్యులు కాదు వాళ్ళు, నిజమైన గురువులు కాదు. నిజమైన గురువు ఏమనుకుంటాడంటే గురువుని మించిన శిష్యుని చేయాలనుకుంటారు. అందుకని మనం తొందరగా అనుగ్రహింపబడాలంటే ప్రతి ఒక్కరికి మనకి గురువు ఉండాలి. గురువు అంటే నాన్న సాయి గారు లాంటి గురువు ఉండాలి.
నాన్నసాయి గారు ఎక్కడికి వెళ్ళినా ఒక్క రూపాయి ఆయన పెట్రోల్ కూడా పుచ్చుకోరు అసలు. ఆయన నిస్వార్థ సేవ, ఆయన సేవ అంతా. గురువు ఆగ్రహం కూడా అనుగ్రహమేనట్టు తెలుసా. గురువు గారంటే ఇవాళ మన మీద కోపంగా మాట్లాడుతున్నారంటే ఆయన ఆగ్రహం కూడా మనలో ఉన్న చెడు శక్తులన్నింటినీ తరమడానికి ఆయన మన కోసం కొంచెం ఆగ్రహంగా మాట్లాడతారు. మన ఏరియాకి నిజంగా ఆయన అరుణాచల శివుడే శరీరం ధరించొచ్చి ఆయన అలా నిస్వార్థ సేవ చేస్తున్నారు. అలా ఆయన పెట్టించిన సత్సంగాలు ఏవి కూడా ఎక్కడ ఆగడం అంటే జరగలేదు. ఇప్పుడు నేను చూసిన కాడ ఒక ఆరు ఆరు ఊర్లో సత్సంగం ఏదో మానేశారట చెప్పారు ఆయన. కానీ ఇంకా ఆయన మాట్లాడే మాట చేత మూడు కూడా సత్వ రజ తమో గుణాలు మూడు ఉంటాయి కదా. సత్వగుణంతో కూడుకున్న మాట ఎప్పుడు చూసినా ఆయన తమో గుణం నిద్ర ఉండదు. రజోగుణం ఆయన మాటలో ఎప్పుడు కూడా తేడా ఉండదు అసలు. అంత ఖచ్చితంగా మాట్లాడతారు. వస్తాను అంటే ఏదోలాగా వస్తారు. మా ఊర్లో వాళ్ళకి పెళ్లికి అచ్చింతలేయడానికి వస్తానన్నారు. ఆయన ఎక్కడ విజయనగరంలో ఉన్నారు అప్పటికై. అక్కడి నుంచి వచ్చి ఆ మళ్ళీ రోజు కూడా పని ఉంది ఆయన అక్షంతలేసి మళ్ళీ వెళ్ళారు. మాట ఇచ్చారు అంటే నాన్నసాయి గారు అంత బాగా నిలబెట్టుకుంటారు. పద్దెనిమిది సంవత్సరాల సత్సంగంలో ఆయన పూర్తి సహకారం మాకు జిన్నూరు నాన్నగారు ఆయనకే అప్పచెప్పారు. ఆయనే పూర్తి సహకారం. ఎంతమంది మహాత్ములు తీసుకొస్తారు, మామూలుగా నెలకు మహాత్ములు తీసుకొచ్చేవారు. ఈ మధ్య కొంచెం పనులుండి అలాగే ఇలాగే మళ్ళీ ఆగింది అనుకో. ప్రతి నెల మహాత్ములు ఏదో ఆయన ఖాళీ అయినప్పుడల్లా ఏదో మహాత్ములు తీసుకొస్తారు. మరి మహాత్ములు వస్తున్నారంటే ఎందుకు వస్తున్నారు? సత్సంగం ఉన్న వల్లనే కదా. సత్సంగం లేకుండా మనం నక్కలేని కబుర్లు పెట్టుకో కూర్చుంటే మహాత్ములు వస్తారా? మనకు జ్ఞానం వస్తుందా? ఏది రాదు మనకు. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా సత్సంగాన్ని మర్చిపోకూడదు. ఎందుకు? మన గురువును మనం నమ్మినప్పుడు మన పొరపాట్లన్నీ క్షమించి ఆయన యొక్క ఆనంద స్థితిని, సుఖ స్థితిని మనకి ఇవ్వగలరు. మనకి ప్రతిదీ కూడా మనకి బ్రెయిన్లోకి వచ్చే.